శివానందలహరి 27వ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు వారు స్వామి వారిని పూజిస్తూ శ్లోకం చేస్తూ ఏం చెప్పారు? ఆయన దగ్గర ఉండే వస్తువులన్నిటి గురించి ప్రస్తావన తీసుకొచ్చారు. ఏమని? బంగారం, ధన కనక వస్తు వాహనాలన్నీ ఇద్దామంటే నీ దగ్గర అన్నీ ఉన్నాయి, ఏమి చక్కగా మేరు పర్వతం ఉంది, నువ్వు ఉండేదే వెండికొండ. ఆ తర్వాత ధనపతి స్వయంగా కుబేరుడు నీకు చాలా ఆప్తుడు, ఇంకా కామధేనువు కల్పవృక్షం అన్నీ నీ దగ్గరే ఉన్నాయి స్వామి, నేను ఏమి ఇవ్వగలను నా మనస్సును తప్పితే అంటూ ఒక చిన్న కథ. ఈ మనస్సును ఇవ్వటం అనేది ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ఈ కథలేవి కల్పితాలు కావు, ఈ యథార్థంగా జరిగిన సంఘటనలు. ఒక ఊర్లో ఒక రాజు ఉన్నారంటండి. ఆ రాజు గొప్ప శివభక్తుడంట. ఆయనకి శివుడంటే పరమ భక్తి అంటే అసలు ఎంత ప్రేమగా ఆయన రాజైనా కూడాను ఆలయానికి వెళ్ళి నిత్యం అభిషేకం చేసి స్వామివారి దర్శనం చేసుకోకుండా ఆయన ఏ ఒక్క పని మొదలు పెట్టరంట. పొద్దున్న లేచి స్నానం చేసి శుభ్రంగా శివాలయానికి వెళ్ళి తన విధి విధానాలన్నీ చేసుకున్న తర్వాతే రాజ్యపాలన చూసుకుంటాడంట. మళ్ళీ ఎలాంటి రాజు? ధర్మపాలన కలిగిన రాజు. అందరినీ ధర్మంగా, రాజ్యాన్ని ధర్మంగా పాలిస్తున్నాడంట. ఎవరికి ఏ సహాయం కావాలన్నా వారికి చేస్తారంట. ఆ రాజ్యంలో ఇతను రాజుగా ఉన్న నాళ్ళు దేనికి కొరవ లేకుండా ఉందంట. అలాంటి ఇతనికి శివుణ్ణి డైరెక్ట్గా అంటే ప్రత్యక్షంగా చూడాలని ఒక కోరిక కలిగిందంట. ఇంకా అదే పనిగా పూజ చేస్తూ రోజులు తరబడి అలా దీక్షతో ఉండిపోయారంట గుళ్ళో. ఉండిపోతే ఒకరోజు ఇతని పూజకి మెచ్చుకొని శివుడు ప్రత్యక్షమయ్యాడంట. రాజు నీకేం కావాలో కోరుకోమన్నాడంట. కోరుకోమంటే, స్వామి నిజంగా నేను చేసిన పూజకి మీరు కానీ మెచ్చుకొని ఉంటే, మీరు కానీ ప్రీతి చెంది ఉంటే, నాకు మీరు ఎలా ప్రత్యక్షంగా దర్శనమిచ్చారో అలాగా నా బంధుమిత్రులందరికీ ఇంకా నా రాజ్యంలోని ప్రజలందరికీ కూడాను ప్రత్యక్ష దర్శనం ఇవ్వాల్సిందిగా కోరుకున్నాడంట. అంతటి భగవంతుడు కనపడితే కోరుకుంది చూడండి, ఈయన స్వార్థంగా ఏమన్నా కోరుకున్నారా? నాకు కలిగిన మీ దర్శన భాగ్యం అందరికీ కావాలని నేను కోరుకుంటున్నాను స్వామి, ఒకవేళ నా పూజ ద్వారా మీరు ప్రీతి చెందుంటే నాకు ఆ వరాన్ని ఇవ్వు అన్నాడంట. అనగానే ఇది పెద్దగా బాగలేదు ఈ కోరిక, అది తగదు, నీకు అర్థం కాదు నేను చెప్పినా, అది కుదరని పని, ఇంకేదైనా అడుగు, ఇంక నువ్వేం అడిగినా ఇస్తాను అన్నాడంట. లేదు లేదు స్వామి, నాకు ఇదే కావాలి, మిమ్మల్ని ఇంత నేను చూసి మురిసిపోతున్నా, ఇదే అనుభూతి నా రాజ్యంలోని ప్రజలందరికీ కలగాలి అన్నాడంట. ఎంత నచ్చ చెప్పినా ఈ భక్తుడు వినడం లేదంట. ఇంకా స్వామి వారికి విసుకొచ్చి, సరే అలాగే నా భక్తుడు కోరుకోవడం ఏంటి, నేను కాదంటం ఏంటి, నీ కోరిక నేను ఎందుకు కాదనాలి, అలాగే కానివ్వు, రేపు పొద్దున ఊరి చివరనున్న కొండ మీద అక్కడ నేను ఉంటాను, నువ్వు ఎవరినెవరినైతే నా దర్శనానికి తీసుకొస్తావో తీసుకొనిరా, వాళ్ళందరికీ నేను ప్రత్యక్షంగా కనిపిస్తాను అని చెప్పారంట స్వామివారు. ఇంకా ఈయన ఆహా నా స్వామి దర్శనం అందరికీ చేపిస్తున్నాను నేను అని రాజ్యానికి వెళ్ళి కొంతమందిని పిలిచి, ఇదివరకు దండోరా వేసేవారు కదా ఏదైనా ఒక విషయం ఊరంతటికి చేరాలంటే, అలా దండోరా వేపించారంట. రాజుగారు రేపు అందరూ రాజ్యానికి వస్తే అందరినీ తీసుకొని కొండ మీదకి తీసుకెళ్తారంట. అక్కడ స్వామివారితో ప్రత్యక్ష దర్శనం చేపిస్తారంట. అందరినీ టైంకి రమ్మన్నారు అని దండోరా వేపించారు. చక్కగా ఈ దండోరా వేసే అతను దండోరా వేసుకుంటూ వెళ్ళి ఊరంతా చెప్పాడంట ఇట్లా అంట అని. సరే మరుసటి రోజు పొద్దున అందరూ ఆ టైంకి అక్కడికి చేరుకున్నారంట. ఎక్కడికి? రాజు దగ్గరికి చేరుకున్నారు. రాజు రాణితో పాటు ఇంకా మంత్రులతో పాటు మిత్రులతో పాటు బంధువులతో పాటు రాజ్యంలోని ప్రజలతో పాటు అందరూ అలా నడిచి వెళ్తూ ఉన్నారంట. అయితే స్వామి వారు ఏం చెప్పారు, ఆ కొండ దగ్గరికి రావాలంటే ఈ గుర్రాల మీద అట్లా వెళ్ళేవాళ్ళు కదా ఇదివరకు, రథాల మీద అట్లా అట్లా రాకూడదు, నడిచి రండి అని చెప్పాడంట. సరేనన్నాడు ఈ రాజు. సరేమని అందరూ కలిసి ఈ రాజ్యం నుంచి బయలుదేరారు నడుచుకుంటూ నడుచుకుంటూ. అక్కడ కొంత దూరం వెళ్ళగానే ఆ కొండ వచ్చిందంట. ఆ కొండ పైకి ఎక్కాలి కదా, ఆ ఎక్కేటప్పుడు కొండ మొదట్లో రాగి నాణాలు పడేస్తున్నాయంట. ఇన్ని రాగి నాణాలు అంతే, అందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆ రాగి నాణాలని ఏరుకునే పని, నీకా నాకా నీకా నాకా అని చెప్పి ఆ రాగి నాణాలు ఏరుకునే పనిలో పడ్డారంట. ఈయన ఎంత పిలుస్తున్నా వింటం లేదంట. రండి మనం దైవ దర్శనం చేసుకుందాం, దేవుడే ప్రత్యక్షంగా దర్శనమిస్తున్నాడు అంటున్నాడంట. అసలు రాజుగారి మాటలు ఎవరు పట్టించుకోలేదంట. ఆ రాగి నాణాలు ఏరుకుంటూ ఏరుకుంటూ మూటలు కట్టుకొని కొంతమంది వెళ్ళిపోయారంట. ఇంకా కొంతమంది ఉన్నారు. ఎవరున్నారు? ప్రజలు కొంతమంది అటు వెళ్ళిపోయారు. ఇంకా మంత్రులు వాళ్ళు ఉన్నారు, మిత్రులు వాళ్ళు ఉన్నారు. సరే కొండ కొంత దూరం ఎక్కిన తర్వాత అక్కడేమున్నాయి, వెండి నాణాలు పడేస్తున్నాయి అంట కుప్పలు కుప్పలుగా. ఇందులో మిగతా వీళ్ళందరూ వెళ్ళి ఆ వెండి నాణాలు చక్కగా ఏరుకునే పనిలో పెట్టారంట. రాజుగారు చెప్పారంట, అయ్యో వీటిదేముంది, ఇవాళ కాకపోతే రేపు సంపాదించుకోవచ్చు, కానీ దేవుడు ప్రత్యక్షంగా దర్శనమిస్తున్నాడు, మీరు రండి రండి అంటున్నా, పోనీలే ముందు ఇవి తీసుకొని అడబెట్టుకుందాము, దేవుణ్ణి రేపు రమ్మని చెప్పు, రేపు చూసుకుందామండి రాజావారు అని చెప్పారంట. ఒరే వీళ్ళెంత మూర్ఖులురా నాయనా అని ఆ రాజుగారు ఇంకా ఇలాంటి వాళ్ళని పట్టించుకోకూడదని అలా ముందుకు వెళ్తున్నారంట. అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత అక్కడ ఏమైనా బంగారు నాణాలు పడున్నాయంట కుప్పలు కుప్పలుగా. ఇంకంతే, ఆ రాజు యొక్క బంధువులందరూ ఆ బంగారు నాణాలు ఏరుకునే పనిలో పడి ఈ రాజుని లెక్క చేయలేదంట. ఎంత చెప్పినా వింటం లేదంట. మీకు ఎంత బంగారం కావాలన్నా నేను ఇస్తాను, కానీ స్వామివారి దర్శనం దొరకదు, రండి రండి అంటే మీ స్వామివారికి వెళ్ళి చెప్పండి రేపు రమ్మని, మేము రేపు వచ్చి దర్శించుకుంటామని చెప్తున్నాడంట.
అనగానే అయ్యో వీళ్ళు ఏంటి ఇంత ఇదిగా ఉన్నారు, బుద్ధిహీనంగా ఉన్నారు అనుకుంటే ఇంకెక్కడ ఎవరు మిగిలారు? ఇద్దరే మిగిలారు, రాజు రాణి ఇద్దరు మిగిలారు. వీళ్ళిద్దరూ అలా మాట్లాడుకుంటూ, చూడు రాణి, చక్కగా నేను వీళ్ళందరి కోసమని దైవ దర్శనం చేపిద్దామని నేను చక్కగా శివుణ్ణి వేడుకుంటే ఆయన వరం ఇస్తే వీళ్ళు ఈ రకంగా చేశారు అని మాట్లాడుకుంటూ వెళ్తుంటే ఏమనిందంటే, అంతే స్వామి, బంగారం వెండి కనిపించినప్పుడు దేవుడు వాళ్ళకి కనపడలేదు అనిందంటే ఈమె. ఇప్పుడేం చేశాడు, కొండ కొంచెం దగ్గరగా ఉందనంగా అక్కడంతా వజ్రాలతో పొదిగిన హారాలు పడేశాడంట స్వామివారు. ఇదంతా స్వామివారి లీలే. అక్కడంతా వజ్రాలతో ఉన్న మణులు, వజ్రాలు పొదిగిన హారాలు అవన్నీ కుప్పలుగా పడిపోయి ఉన్నాయంట. వెంటనే రాణిగారుల్లా ఆ హారాలు, ఇంకా ఆడవాళ్ళకి చెప్పాలా, నగలంటే ఎంతో ప్రీతి కదా, చక్కగా ఆ హారాల దగ్గరికి వెళ్ళి ఆ వజ్రాలు హారాలు ఇట్లా పట్టుకొని ఇట్లా పెట్టుకొని చూసుకొని మురిసిపోతుందంట. రాజు చెప్పాడంట, రాణి ఏంటి రా దర్శనానికి వెళ్దాము, నీకు లేనివా, మన ఇంట్లో లేనివా నగలు వజ్రాలు వైఢూర్యాలు ధన కనకాలు మన ఇంట్లో లేనివా రా అంటే, ఆ నువ్వు దర్శనం చేసుకొని వచ్చేసేయి, ఈలోగా నేను ఇవన్నీ నగలన్నీ మూట కడతాను అని చెప్పిందంట ఆమె. ఆమె కూడా రాలేదంట. చివరికి ఈయనొక్కరే వెళ్ళారు. వెళ్ళి స్వామివారి దగ్గర కనపడ్డారంట. ఆయన చక్కగా చెప్పినట్టే మాట ఇచ్చినట్లు కొండ మీద నిలబడి ఉన్నారంట. ఆ ఏరయ్యా, నా ప్రజలందరూ నిన్ను దర్శించుకోవాలి, నా భార్య, నా బంధువులు, నా మంత్రులు, నా ప్రజలకి అందరికీ నీ దర్శనం ఇప్పించు అన్నావు, నీకు ఇచ్చిన మాట ప్రకారం నేనేమో పొద్దున్నుంచి నిలబడే ఉన్నాను, ఇంతలా వెయిట్ చేస్తున్నాను, ఏరి నీ ప్రజలు అన్నారంట. అనగానే వెంటనే రాజు జరిగింది చెప్పాడంట. స్వామికి తెలియందా ఈ లీలంతా స్వామి కదా చేసింది. అప్పుడు అన్నారంట అని బాధపడుతూ ఉన్నాడంట. అలా బాధపడుతున్న భక్తుడిని చూసి, నువ్వు అలా బాధపడకు, చూసావా దేవుడి దర్శనం ఎవరికైతే దొరకాలో వారికే దొరుకుతుంది, అంతేకాని అందరికీ దొరకదు అన్నాడంట. అయితే నీ దర్శనం కావాలంటే అర్హత కావాలా స్వామి అని అడిగాడంట. అవును, ఖచ్చితంగా అర్హత కావాలి అంటే ఏమేమి ఇవ్వాలి నీకు అన్నాడంట. నాకేమీ అవసరం లేదు, మనస్ఫూర్తిగా మనసు నిండుగా చేసే ఒక్క నమస్కారం చాలు. అది నువ్వు రాజువయ్యుండి కూడా నీవు రకరకాల పూజలు చేసినా కానీ అది నువ్వు మనస్సు పెట్టి చేసావు, నువ్వు మనస్సుతో చేసావు, మనస్ఫూర్తిగా చేసావు. నాకు ఇవన్నీ ధన కనక వస్తు వాహనాలు ఏమీ అవసరం లేదు, మనస్సుతో చేసే పూజ పవిత్రంగా నాకు చేరుతుంది. అలా నాకు చేరిన పూజకి నేను మెచ్చి భక్తులకి దర్శనమిస్తాను. అందరికీ నా దర్శనం లభించాలంటే అది సులువైన మార్గం కాదు, నీకు తెలియాలనే ఈ విషయాన్ని ఇలా తెలియచెప్పాను. అది ఎవరికి అర్హత ఉన్న వాళ్ళకి మాత్రమే మనకు దర్శనం లభిస్తుంది, ఆ భగవంతుడి యొక్క దర్శనం. కాబట్టి సాక్షాత్తు భగవంతుడే చెప్పాడు ఏమని, మనస్సుని మనస్ఫూర్తిగా నమస్కారం చేసినా చాలు, మన మనస్సుని స్వామివారికి అర్పించినా చాలు, ఆయన సంతోషపడిపోతాడు, ఆయన దర్శనం చక్కగా మనందరికీ ఇస్తాడు. ఆదిశంకరాచార్యులు వారు కూడా అలాగే తన మనస్సుని తీసుకొని వెళ్ళి స్వామివారికి అలా సమర్పిస్తున్నారు ఈ శ్లోకంలో. ఓం నమః శివాయ.